కొమరోలు మండలంలో డ్రోన్ సహాయంతో పంటలకు మందుల్ని పిచికారీ చేయించే ఆధునిక పద్ధతుల్ని రైతులు ఉపయోగించుకుంటున్నారు. డ్రోన్ సహాయంతో సమయం ఆదా అవుతుందని, ఆరోగ్య పరిరక్షణ ఉంటుందని రైతు మానుకొండు ప్రసాద్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో రైతులు ప్రైవేట్ డ్రోన్ సహాయంతో పంటలపై పురుగు మందుల్ని పిచికారీ చేయించుకుంటున్నారు. కొమరోలులోని కరెంట్ ఆఫీస్ సమీపంలో మానుకొండు ప్రసాద్ చెందిన టమాటా మరియు వరి పంటలపై పురుగుల మందుల్ని పిచికారీ చేశారు. కొమరోలు మండలంలోని పట్టిచేప మాణిపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ రెడ్డి డ్రోన్ రైతులకు అందుబాటులో ఉంచి తక్కువ ఖర్చుతో రైతులకు ఉపయోగిస్తున్న నేపథ్యంలో ఈరోజు ఈ డ్రోన్ ఉపయోగించారు. మూడు ఎకరాల వరి పంటపై పురుగుల మందు జింక్ సల్ఫేట్ స్ప్రే చేయించారు. అలాగే టమాటా పంటపై ఫంగిసైడ్ మందుల్ని, పురుగుల మందుల్ని స్ప్రే చేయించారు. ఈ సందర్భంగా రైతు ప్రసాద్ మాట్లాడారు. గతంలో పురుగుల మందులు చల్లాలంటే స్ప్రే డబ్బా భుజాలు కట్టుకుని బరువును మోస్తూ స్ప్రే చేయడం వల్ల ఎక్కువ సమయం పడుతూ ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడేవారమని, నేడు డ్రోన్ ద్వారా స్ప్రే చేయడం వల్ల ఆరోగ్య పరిరక్షణతో పాటు తక్కువ సమయంలోనే ఎక్కువ పంటకు మందు చల్లే అవకాశం వచ్చిందని తెలిపారు. డ్రోన్ ద్వారా తక్కువ ఖర్చుతో స్థానిక రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని డ్రోన్ నిర్వాహకులు శ్రీకాంత్ రెడ్డి రైతుల్ని కోరారు. ఈ కార్యక్రమంలో రైతు పుల్లయ్య ఇతరులు పాల్గొన్నారు.
మండలంలో ఈరోజు టమోటాకు ఫంగిసైడ్ మందు, పురుగు మందు స్ప్రేయింగ్ చేసినాను. అలాగే ఒటాపనపల్లి శ్రీకాంత్ రెడ్డి అన్న ఎప్పుడు అందుబాటులో, ఏ టైం ఫోన్ చేసినా డ్రోన్ ద్వారా మాకు ఇమీడియట్లీ ఏ పని ఎలా సింపుల్ చేయాలో చెప్పి అంతా కూడా మినిమం ఐదు నుంచి ఆరు ఎకరాల లోపు కూడా అరగంట లోపు రైతుకు చాలా ఈజీగా అందుబాటులో తీసుకురావడం జరిగినది. అలాగే వరికి పురుగు మందు, ఫంగిసైడు, తర్వాత జింకు, బోరాన్ సంబంధించినటువంటి మందు కూడా ఈరోజు స్ప్రే చేసినాము. మూడు ఎకరాలు వరి, ఎకరా టమోటా అంతా కూడా ఇరవై నిమిషాల్లో స్ప్రే చేయడం అయినది. దీనివల్ల చాలా పని ఈజీగా జరుగుతున్నది. దీనివల్ల ప్రతి రైతు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు శ్రీకాంత్ అండి. మంది ఒట్టివేపమన్పల్లె గ్రామంలో ఉంటున్నాము, కొమరోలు మండలము. ప్రతి రైతుకు ఆదర్శంగా ఉండాలని చెప్పి డ్రోన్ తీసుకురావడం జరిగినది. ఈరోజు ప్రసాద్ అన్నకు మరి టమోటాకి మరి వరికి స్ప్రేయింగ్ చేయడం జరిగినది. నన్ను సంప్రదించవలసిన వారికి నా డయల్ నెంబర్ చెప్తున్నాను, double nine five one seven five double six four two. ఈ నెంబర్కి కాల్ చేసిన మరుక్షణమే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అందు మరి పది నిమిషాల్లో మీ దగ్గర ఉండడం కూడా జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.